హలో ఫుడీస్, ఇవి దేశీ గేదె జున్నుపాలండి. ఈ గేదె జున్నుపాలతో మనం జున్ను కేక్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ ఆ జున్నుపాలు ఇవి హాఫ్ లీటర్ ఉన్నాయండి. ఈ జున్నుపాలను ఒక గిన్నెలో పోసేసుకొని అందులో మీకు దానికి సరిపడా మీరు స్వీట్ తినగలిగేంత బెల్లం దానిలో యాడ్ చేసుకోవాలి. బెల్లం లేకపోతే చక్కెర, మీ ఇష్టం అండి, ఏదో ఒకటి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం మిరియాల పొడి వేసి కలుపుకొని ఆ రెండింటిని బాగా మిక్స్ అయినాక కలుపుకున్న తర్వాత దాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకుంటే డస్ట్ పార్టికల్స్ ఏవైనా ఉంటే వెళ్ళిపోతాయి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత దానిలో ఏలకుల పొడి, సొంటి పొడి యాడ్ చేసుకోవాలండి. సొంటి పొడి ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. వేసుకున్న తర్వాత వీటిని జస్ట్ స్టీమ్ చేయడమేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ స్టీమ్ చేయాలి. వీటిని ఒకవేళ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా పెద్ద మందపాటి పాత్ర ఏదైనా ఉంటే అది తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి దాని మీద ఇది పెట్టేసి పైన బాగా టైట్ మూత పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత దానిపైన కూడా ఇంకొక మూత పెట్టేస్తే స్టీమ్ అయిపోతుంది. ఇలా స్టీమ్ అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే అది ఈజీగా బాగా ఫ్లఫీ ఫ్లఫీగా అయిపోతుంది. మనం దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఫోర్క్ తీసుకొని అలా గుచ్చాలండి. గుచ్చితే దానికి ఏది అంటుకోదు. అంటుకోకుంటే అది పర్ఫెక్ట్గా తయారైనట్టే. ఇక మీరు దీన్ని చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చుట్టూ అంచులు మాత్రం ఇలా మనం అంతా చాక్తో అనుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఒక ప్లేట్లో పెట్టి బోర్లించి పైన ట్యాప్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, డైరెక్ట్గా చేశాను, అందుకే ఇలా వచ్చింది, తొందరగా చూపించాలనేసి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి మీద కంటే చల్లారినాక ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు దీన్ని ట్రై చేయండి, తినండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.